హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? అయితే నేను కొన్ని కామెంట్లకి రిప్లై ఇద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడుతున్నారండి. అంటే పాజిటివ్గా చాలామంది పెడుతున్నారు, నెగిటివ్ అనేది ఒకటి రెండు కామెంట్లు ఇలా వస్తున్నాయి అన్నమాట. ఏంటంటే నేనంట ఊ అంటే కార్లో తిరుగుతున్నానంట, టిఫిన్స్కి చెప్పిందే చెప్తున్నావు, సోది ఎక్కువైంది, ఇక వీడియోస్ అస్సలు చూడబుద్ధి కావట్లేదు అని కామెంట్ పెట్టిర్రు. పర్లేదండి, మీకు చూడబుద్ధి కాకుంటే నేను బలవంతంగా ఏమీ నేను మీ వాట్సాప్కి అయితే నేను షేర్ చేయలేదు కదా, కాబట్టి మీరు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టమైతేనే చూడండి, లేదంటే లేదు. ఇంకా టూ డేస్ నుంచి అయితే టిఫిన్స్ పెట్టలేదు, పిల్లల్ని తీసుకొని బయటికి అయితే వెళ్ళాము. వీళ్ళకి ఇష్టమైనవన్నీ తీసుకున్నారనమాట. ఫస్ట్ బుక్ స్టాల్కి వెళ్తే బుక్ స్టాల్ ఏంటి, మనం ఏం అడిగితే అది వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళ చేతితో నుంచి ఇస్తారు. అదే సూపర్ మార్కెట్ అనుకోండి, వీళ్ళు ఇష్టమైనవి అన్నీ వీళ్ళ చేతులతో వీళ్ళే సెలెక్ట్ చేసుకొని ఇవి కావాలి ఇవి కావాలి అని అయితే అన్నీ చెప్పారు. అన్నీ అయితే నేను బిల్ వేపియను. అదే వాళ్ళ నాన్నతో పోయింటే మాత్రం ఇక ఒకటికి రెండైనా నాలుగైనా సరే బిల్ వేపిస్తారు. నేనైతే మొత్తం అన్నీ ఆలోచిస్తాను అనమాట, ఎందుకు అంత డబ్బులు వేస్ట్, అవసరమైతే తీసుకోండి అంటే సరే పెన్నులు పెన్సిళ్ళు ఇవి మాత్రమే తీసుకున్నారు. ఇంకా రాగానే అయితే వంట పూర్తి చేసేసిన, దోసకాయ కర్రీ అలాగే టమాటా దోసకాయ దోసకాయ చేసిన అనమాట. వీళ్ళకి ఇష్టమైనవి అయితే సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నారు. అంటే వీళ్ళ కామెంట్లు ఎట్లున్నాయంటే కార్లో తిరుగుతున్నారు మాటి మాటికి. అంటే ఇప్పుడు నేను నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే అందరికీ తెలుసండి, మేము ఒక ప్లేస్ కానీ ఇల్లు కానీ చూస్తున్నాం. కాకపోతే ఇల్లు బడ్జెట్ అంతా పెట్టలేక మళ్ళీ ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అది మేము ఉండే ఇంటికి కూడా జీరో బ్యాలెన్స్ చేసుకున్నాము. జీరో బ్యాలెన్స్ అంటే లోన్ ఉండే, ఆ లోన్ అయితే క్లోజ్ చేసి ఇప్పుడు మేము ఏదైతే ప్లేస్ తీసుకుంటున్నామో ఆ ప్లేస్కి అయితే లోన్ పెడుతున్నాం అనమాట. ఇది మైనస్ అయిపోయింది కదా, ఇంక ఇది ప్రాసెస్ అవ్వడానికి ఒక టెన్ డేస్ పడుతుందంట. అందుకోసం ఆ ప్లేస్లో ఒకటికి రెండు సార్లు మేము సెలెక్ట్ చేసుకొని చూస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే నేను టిఫిన్ పెడుతున్నానా లేకపోతే బయటికి వెళ్తున్నా అనేది చిన్న చిన్న వీడియో రూపంలో నేను మాట్లాడుతున్నా. ఎందుకు, నా ఛానల్లో నేను వీడియో పోస్ట్ చేసుకుంటున్నా కాబట్టి నా విషయాలు చెప్తున్నా అనమాట. మీకు ఇష్టం లేకపోతే నేనేం చేయను కదా, అవునా కదా? ఇప్పుడు ఒక్కొక్కరండి ఎట్లా చెప్తారంటే వాళ్ళు ఎంత ఏమున్నా సరే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను, నేను చాలా కష్టపడి వీడియో చేస్తున్నా అని కొందరు చెప్తారు. ఎవరి మైండ్ సెట్ ఎవరి మెంటాలిటీ వాళ్ళది కదా. ఇప్పుడు నేనేంటంటే నేను ఏదైతే ఉందో అది చెప్తున్నా. ఇప్పుడు నేను ప్రాబ్లమ్స్లో లేను, నాకు ఓకే అంతా అని అయితే నేను వేరే వాళ్ళకి చెప్పాలి అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇంకా కొందరు ఏంటంటే మీరు ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవచ్చు కదా అని అంటున్నారు. ఎవరిష్టం వాళ్ళదండి. ఇక్కడ మేము తీసుకుంటున్నామని చెప్పాను కదా, అక్కడ ప్లేస్కి వెళ్తే అటుకు మాడాకు చాలా ఉన్నది. ఇక నేను కోసుకుంటే మా వారు అంటున్నారు, ఇక అవంతా ఏమంటారు మార్కెట్లో దొరుకుతుంది కదా, పైసలు కొనుక్కోవచ్చు కదా అన్నారు. అయితే ఇక్కడ ఏం మందులు ఏం వేయట్లేదు కదా, అందులోనూ బాగుంది కదా అని చెప్పేసి లేతగా చాలా బాగుంది, అందుకని కొంచెం తీసుకున్న. అది కనపడేది అవి డబుల్ బెడ్రూమ్, అదే గవర్నమెంట్ వాళ్ళు ఇంకా ఓపెన్ అవ్వలేదు. అవి ఏమైనా శాంక్షన్ అయితే ఇవి వన్ ఇయర్ పడుతుందండి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. మాకు ఇప్పుడే మేము రెడీ టు రెడీ ఏం అవ్వట్లేదు, కాకపోతే ప్లేస్ తీసుకొని ఒకటి రెండు సంవత్సరాల్లో ఇల్లు కట్టుకునే ప్లాన్ అయితే ఉన్నామన్నమాట. నేను నా విషయాలు చెప్తున్నా అండి. ఇష్టమైన వాళ్ళు, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు, లేకపోతే ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళు ఆలోచించి ఓకే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అని అయితే అనుకుంటారు. మా వారు శాలువా కప్పారు అక్కడ. ఆ శాలువాను ఇలా కూడా వాడచ్చా అని నాకు అర్థం కాలేదు. అయితే కవర్ ఏమీ లేకుండే ఫస్ట్ కోసేటప్పుడైతే శారీలో పెట్టుకున్నా, పైట చెంగులో ఉంటుంది కదా ఆ పైటలో పెట్టుకున్నా. తర్వాత అయితే శాలువలో పెట్టుకొని వచ్చేసినాను. అయితే కార్లో తిరుగుతున్నా అంటే మాకు ఒకటి కాదండి, రెండు వెహికల్స్ ఉన్నాయి. రీసెంట్గానే ఒకటి సేల్ చేసినాం అనమాట. రెండు పార్కింగ్కి ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఒకటి సేల్ చేసినాం. రెండు ఎందుకు తీసుకున్నామంటే ఇది కూడా బిజినెస్ పర్పస్లోనే రెండు కార్లు మేము రెండు కాదు, ఒకటైతే మాకు ఓన్గా తీసుకున్నాం, ఒకటైతే బిజినెస్ పర్పస్లోనే తీసుకున్నాము. ఇంకోటి ఇట్లా ఎందుకు చెప్తున్నా అంటే కొందరికి అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. ఇంకా ఎందుకు పెడుతున్నా టిఫిన్ అంటే ఏదో ఒకటి చేయాలి నేను ఇంట్రెస్ట్తో పెడుతున్నాను. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పిన ఇదన్నమాట. ఇంకా ఇంటికి రాగానే మామిడికాయ వేసి అటుకు మాడాకు పప్పు వడియాలు అయితే వేపా అనమాట. ఇంకా టూ డేస్ నుంచి టిఫిన్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి కదా, కాబట్టి నా పనిని ఈజీ చేసుకుందాం అని చెప్పేసి గ్రైండర్ రిపేర్లో ఉంది, ఇది కూడా నేను రిపేర్ చేయించుకుంటున్నా. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట, అవి కూడా నేను పూర్తి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. రోజు టిఫిన్స్ పెడితే నాకు టైం సెట్ అవ్వట్లేదు, రెస్ట్ తీసుకోవడానికి నాకు టైం కుదరట్లేదు. అందుకోసం నేను రెండు రోజులు టిఫిన్ అయితే బంద్ చేసినాను. ఇక్కడ ఇడ్లీ పాత్ర కొత్తది అని పెట్టిన వీళ్ళకి కూడా ప్రాబ్లం అయిపోయింది. పెయింట్ వేసుకో కొత్త దానిలాగా కనిపిస్తుంది అని అంటున్నారు. సిల్వర్ పెయింట్ వేసుకోవాలంట ఇడ్లీ పాత్ర అంటే. ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదండి. ఇప్పుడు కొత్త దానికి సెకండ్లో మంచి చూసుకునే దానికి పెద్ద డిఫరెంట్ అయితే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా చిన్నగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి రెండు మూడు వేలు సేవ్ అయినా సేవ్ అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో చెప్పినాను. ఇక మీకు అందరికీ నా వీడియోస్ పనికొస్తాయని నేను చెప్పలేను, కానీ ఎవరో ఒక్కరికి మాత్రం కొంచెం ఉపయోగకరంగా ఉంటాయని నా ఉద్దేశము. ఇక మీకు నచ్చకపోతే నేను ఏం చేయలేను. ఇంక ఇదనమాట. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కరు అంటే మంచిగా పెట్టే వాళ్ళు చాలామంది నాకు పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. మా ఓన్ సిస్టర్కి నేను ఇట్లా టిఫిన్ పెడతా అని చెప్తే మా అక్కుండి నీకేం పని లేదా, ఎందుకంత కష్టము, ఇంట్లో ఉండొచ్చు కదా, నీకు టైలరింగ్ చేసుకుంటున్నావు, టైలరింగ్ మీదనే బాగుంది కదా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా. ఇక టిఫిన్స్ అంటే అంత పని ఎక్కువ ఉంటుంది, పిల్లలతోని ఇంట్లో పనులు చూసుకోవడం చాలా కష్టం అంటే మా అక్క చెప్తేనే నేను వినలేదు, ఇంకెవరో కామెంట్ చెప్తే నేను ఎందుకు వింటానండి, మామూలుగా చెప్తున్నా. ఇలా ఇప్పుడు <laughs> నా ఇంట్లో పనులు ఇప్పుడు ఏంటంటే కొందరికి ఎట్లా అంటే మేము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాము హెల్ప్ చేయండి అనుకున్న వాళ్ళకైతే నమ్ముతారు, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి చెప్దాము అనుకున్న వాళ్ళకి నమ్మడానికి టైం పడుతుంది.
కాకపోతే ఏది నిజమా ఏది అబద్ధమా అది అందరికీ అర్థమవుతుంది అనమాట. ఒక వీడియోలో కాదు, ఏ ఏ ప్రతి ఒక్క దాంట్లోనూ అది అర్థమవుతుంది ఆటోమేటిక్గా. ఇంకా అంతకుమించి ఏం చెప్పలేము. పిల్లలైతే పకోడీ తిందాం అనుకున్నాము, బయటికి వెళ్ళి అక్కడికి వెళ్ళడానికి టైం వేస్ట్, అక్కడ వెయిట్ చేసి పార్సిల్ లేకపోతే అక్కడ తినడం ఎందుకులే, ఎలాగో పామ్ ఆయిల్ వాడతారు అక్కడ, అందుకనేసి ఎక్కువ నేను పెట్టను. కానీ మా ఫ్యామిలీకి ఏదేది అవసరమో అంత మాత్రమైతే చేస్తాను. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇలా ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా మనకంటూ చిన్న వర్క్ చేసుకుంటూ ఏదో ఒక ఇలా టిఫిన్స్ పెట్టుకోవచ్చు. ఎక్కువ అమౌంట్ నేను ఎక్స్పెక్ట్ అదే ఎక్స్పెక్ట్ చేయకపోయినా ఎంతో కొంత అమౌంట్ మనం సంపాదించుకోవచ్చు. అలాగే ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నా అండి. ఇష్టం లేని వాళ్ళకి నేనైతే మీ ఫోర్స్గా చూడమని అయితే చెప్పట్లేదు. ఇంకోటి రెస్పెక్ట్ నా.